అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో చాలామంది ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో ఒత్తిళ్లకు లోనవుతూనే ఉంటాం. మన కుటుంబ పరంగా కావచ్చు, మనం పనిచేసే చోట కావచ్చు, ఎన్నో ఒత్తిళ్ళు, ఎన్నో టెన్షన్లు. వీటన్నిటి నుంచి నివారణ పొందడానికి మనలో చాలామందిలో ఒక ఆలోచన వస్తుంటుంది. అయ్యో, నేను ధ్యానం నేర్చుకోవాలి, యోగా నేర్చుకోవాలి, మానసికంగా చాలా ప్రశాంతంగా ఉండాలి అనేది చాలామందిలో ఒక కోరిక వస్తుంది. అలాంటి అవకాశము, మంచి అవకాశము మనకు ఇప్పుడు మన నిజామాబాద్లోనే అవకాశం వచ్చిందండి, హార్ట్ఫుల్నెస్ ధ్యాన మహోత్సవం అని. ఎందుకంటే కన్హా శాంతివనం అని మనకు హైదరాబాద్లోనే ప్రపంచానికే ఒక కేంద్రంగా ఉండి దాజీ గారు గురుగారి ఆధ్వర్యంలో ప్రపంచంలోనే దాదాపుగా 160 దేశాలకు పైగా మన ఈ ధ్యానాన్ని పాటిస్తున్నారు. మన దేశంలో కూడా ఎన్నో రంగాల్లో నిష్ణాతులు కూడా దీన్ని పాటిస్తున్నారు. అదేవిధంగా ఈ ధ్యానం అనేది మన దేశంలో ఉన్నటువంటి ఎన్నో అత్యున్నత వైద్య సంస్థల్లో కూడా నిరూపితమైంది. ఇది చాలా చక్కని శాస్త్రీయపరమైన అత్యున్నతమైన ధ్యానమని, అదేవిధంగా వివిధ ఇతర దేశాల్లో కూడా ఇది చాలా నాణ్యమైన ధ్యానమని నిరూపించడం అయిందనమాట. అందుకంటే మరి ఇంత చక్కగా, ఇంత శాస్త్రీయమైనది, ఇంత అత్యున్నతమైనది, చాలా సహజంగా, చాలా సరళంగా, చాలా సులభంగా ధ్యానం నేర్చుకోవాలి అనుకునే వారికి మంచి ఇది శుభవార్తలాగానే ఈ వచ్చే నెల అంటే ఈ మన మే నెలలోనే, ఈ మే నెలలోనే 25, 26, 27 తేదీలలో ఇప్పుడు ఈ వచ్చే శనివారము, ఆదివారము, సోమవారము ఉదయం పూట వినాయక్ నగర్ వాటర్ ట్యాంక్ దగ్గర ఉంటుందండి. ఒక యోగా చేస్తుంటారు రెగ్యులర్గా. ఆ సెంటర్లో ఉదయము 6:30 నుంచి 7:30 వరకు ఆ వినాయక్ నగర్ సెంటర్లో 3 రోజులు, 25వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు అంటే శని, ఆది, సోమ 3 రోజులు ఉదయం పూట అక్కడ ఉంటుందండి. అదేవిధంగా గంగాస్థాన్ ఫేజ్ 2 నందు మన రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఉన్నటువంటి బిల్డింగ్లో వివేకానంద ఆడిటోరియంలో మనకు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు అక్కడ ధ్యాన మహోత్సవం అనేది నిర్వహించడం జరుగుతుందండి. హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటరు, అదేవిధంగా కన్హా శాంతివనం యొక్క ఆధ్వర్యంలో, హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా ఏంటంటే అసలు ధ్యానము ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి, అసలు ధ్యానం ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి అనే దానిపైన సమగ్రంగా మీకు మంచి వివరాలు శాస్త్రీయ పరంగా మీకు అందించబడుతుందండి.
ఇక్కడ ఎలాంటి నియమ నిబంధనలు కానీ, లేకపోతే ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా తినాలి, అలా ఇలాంటి వస్త్రధారణ అలాంటివి ఏమీ మనకు ఆ సంక్లిష్టతలు అసలు ఏవీ లేకుండా చాలా సరళమైన ధ్యానాన్ని చాలా సులభంగా మనం ఇంటిలోనే ఉండి చాలా అంటే మన గృహస్థ జీవితాన్ని గడుపుతూనే మనము చాలా ఆధ్యాత్మికంగా ఎలా ఎదగాలి అనేది మనకు తెలుసుకునే అవకాశం, చక్కని అవకాశం. కాబట్టి అందరూ ఖచ్చితంగా రావాలని కోరుతున్నానండి. మా గురుగారు ఎప్పుడూ చెప్తుంటారు, జీవితానికి మనకు భౌతిక జీవనం ఉంటుంది, అదేవిధంగా ఆధ్యాత్మిక జీవనం ఉంటుంది. పక్షికి రెండు రెక్కలు ఎగరడానికి ఎలా అయితే అవసరమో మనిషికి కూడా ఒకవైపు ఆధ్యాత్మిక జీవితం ఉండాలి, అదేవిధంగా ఇటు భౌతిక జీవనము, రెండింటినీ సరి సమానంగా వెళ్ళగలిగితేనే మనం చాలా చక్కగా సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి ధ్యానం నేర్చుకునే అనుకునే వాళ్ళందరూ చాలా చక్కగా ఎన్నో సిస్టమ్స్ మీరు చూసుంటారు. ఒక్కసారి ఈ సిస్టాన్ని, శాస్త్రీయ పద్ధతిలో ఉన్నటువంటి ఈ సిస్టాన్ని, సరళమైన చాలా సులభమైన ఈ పద్ధతిని మీరు ఒక్కసారి కనుక చూస్తే ఖచ్చితంగా దీనివల్ల మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, మన పిల్లలకి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి, మన జీవన గమనమే మారిపోతుంది. కాబట్టి చాలా చక్కగా ఎంతో రకాలుగా మనకు అంటే దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించి కానీ, అదేవిధంగా మనకు రాబోయే వ్యాధులు రాకుండా ఉండడానికి కానీ, అదేవిధంగా మనము మానసిక ప్రశాంతత పొందడానికి కానీ అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి ఈ ధ్యానాన్ని నేర్చుకోవాలనుకునే వారికి ఖచ్చితంగా ఇది ఒక మంచి అవకాశం. ఖచ్చితంగా అందరూ వస్తారని కోరుకుంటున్నాను. ఈ నెల 25వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు మే నెలలోనే, అదేవిధంగా ఈ శనివారము, ఆదివారము, సోమవారం రోజున సో ఉదయం పూట వినాయక నగర్లో, సాయంత్రం పూట మన గంగస్థాన్ ఫేజ్ 2 రామకృష్ణ సేవా సమితి వివేకానంద ఆడిటోరియంలో ఉంటుంది. కాబట్టి నిజామాబాద్ మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఖచ్చితంగా రావాలి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు, పూర్తి డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియోలోనే మీకు 3 నంబర్లు ఉన్నాయి. ఏదైనా ఒక నంబర్కి ఫోన్ చేసి కూడా మీరు పూర్తి వివరాలు తెలుసుకొని ఖచ్చితంగా ఈ అత్యున్నతమైన శాస్త్రీయపరమైన ధ్యానాన్ని మీరు నేర్చుకుంటారు. నేర్చుకున్న తర్వాత కూడా అవును ఈ వ్యక్తి చెప్పింది నిజమే అని మీరే ఖచ్చితంగా నమ్ముతారు. ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా మీరు వస్తారని కోరుకుంటూ హార్ట్ఫుల్నెస్ ధ్యాన మహోత్సవం మన Nizamabad Heartfulness meditation centre వారి తరఫున ధన్యవాదాలండి.